కడప జిల్లా ఒంటిమిట్టలోని IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర కల్లుగీత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కొమరి వెంకట నరసయ్య, టీడీపీ సీనియర్ నాయకుడు మామిళ్ళ ఈశ్వరయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు మండలంలోని కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కొమర వెంకట నరసయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో లోకేష్ పనిచేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు ఓబినేని సుబ్బమ్మ, మాబు సుభాన్, మాజీ సర్పంచ్లు మామిళ్ళ శ్రీహరి, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి భగవాన్ రామ్దాస్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ రాష్ట్రంలోని అట్టడుగు వర్గాల వారికి, అలాగే బీసీ వర్గాల వారికి, అన్ని కులాలకి అందుబాటులో ఉన్న కాబోయే మన ఉజ్వల నేత, తెలుగుదేశం పార్టీ అధినేత కుమారుడు ఈరోజు నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ హాజరైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా నారా లోకేష్ గారు మరో ముప్పై సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలకు దిశానిర్దేశం చేసే నేతగా ఎదిగి ఈ రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు ఆయన ఒక అందరి వాడుగా, ఆపద్ బాంధవుడుగా ప్రజాసేవలో నిలబడాలని చెప్పి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన మేమందరము ప్రగాఢంగా ఆయనకు మా సా మా మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. మరెన్నో పుట్టినరోజులు ఆయన అధికారంలోనే ఉండి రాష్ట్రాన్ని దిశానిర్దేశం చేసే దిశలో ఉండి ఆయన ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కోరుకుంటున్నాం. పోతే ఈరోజు జగన్ రెడ్డి అధికారంలో కోల్పోయి నెలకొకసారి చుట్టపు చోటుగా ఈ రాష్ట్రానికి వచ్చి ఎక్కడన్నా విభేదాలు ఉంటే విభేదాలు సృష్టించి వెళ్తున్నాడు. ఈ రాష్ట్రాన్ని అధపాతాళానికి తొక్కిన జగన్ రెడ్డి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా.